Red salute సురవరమా మా సుధాకరా. సురవరమా సురవరమా తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా. సురవరమా సురవరమా తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా. సురవరమా సురవరమా అలసిపోని ఆగిపోని అదో జగత్ సమరమా. ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలుచుకున్నా, ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలుచుకున్నా, మాయదలో పొంగి పొరలే తూర్పు సింధూరమా. రెడ్ సెల్యూట్ రెడ్ సెల్యూట్ సురవరమా మా సుధాకరా. అరుణ సుధాకరుడివై అవిశ్రాంత యోధుడివై దోపిడీ గడీల పైన ఎలుగెత్తిన గొంతుకవై. అరుణ సుధాకరుడివై అవిశ్రాంత యోధుడివై దోపిడీ గడీల పైన ఎలుగెత్తిన గొంతుకవై. చట్టసభల చర్చలలో ఎర్రసిరా సంతకమై ఎదిగిన నీ జీవితం ఎద ఎదలో లిఖితం. ఓటమిలో కుంగిపోని విజయాలకు పొంగిపోని, ఓటమిలో కుంగిపోని విజయాలకు పొంగిపోని అచ్చమైన కమ్యూనిస్టు రత్నమా, మచ్చలేని రాజనీతి ముత్యమా. అచ్చమైన కమ్యూనిస్టు రత్నమా, మచ్చలేని రాజనీతి ముత్యమా. రెడ్ సెల్యూట్ రెడ్ సెల్యూట్ సురవరమా. రెడ్ సెల్యూట్ రెడ్ సెల్యూట్ సురవరమా. అనారోగ్య వైరాగ్యం తాత్కాలిక నైరాశ్యం జాతిని నడిపే ప్రజానేత నాపలేదని. అనారోగ్య వైరాగ్యం తాత్కాలిక నైరాశ్యం జాతిని నడిపే ప్రజానేత నాపలేదని. కుటుంబ బంధాల కన్నా కుటుంబ బంధాల కన్నా మానవ సంబంధాలే మన జన్మను నడిపించే రణదీపాలవ్వాలని. కడవూపిరి దాక మడమ తిప్పని దృక్పథం నీది, అంతిమ విజయం దాకా ఆపరాదు విప్లవమని. కడవూపిరి దాక మడమ తిప్పని దృక్పథం నీది, అంతిమ విజయం దాకా ఆపరాదు విప్లవమని గుర్తు చేసే నీ జీవన ప్రయాణమే మా శపథం మా ప్రతిజ్ఞ.
గుర్తు చేసే నీ జీవన ప్రయాణమే మా శపథం మా ప్రతిజ్ఞ. రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్ సురవరమా సుధాకరా, సురవరమా సురవరమా తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా, సురవరమా సురవరమా అలసిపోని ఆగిపోని అదో జగత్ సమరమా. ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలుచుకున్నా, ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలుచుకున్నా, మాయదలో పొంగి పొరలే తూర్పు సింధూరమా. రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్ సురవరమా మా సుధాకరా, మా సుధాకరా. జోహార్ జోహార్ సురవరమా, జోహార్ జోహార్ మా సురవరమా. జోహార్ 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 జోహార్.
ధన్యవాదాలు సిద్ధనాయక్ గారు. ఇప్పుడు.